చాలా అంటే చాలా రుచిగా సేమియాతో ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. సేమియాతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఒక కప్పు వరకు సేమియా తీసుకున్నామండి. సేమియాని నానపెట్టుకోవాలి. కనీసం సేమియాని ఒక గంట సేపైనా నానపెట్టుకోవాలండి. ఈ విధంగా గిన్నెలో వేసుకొని నీళ్ళు పోసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే సేమియా కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ మనం బియ్య పిండి కూడా తీసుకున్నాము. ఒక కప్పు సేమియాకి 2 కప్పుల వరకు బియ్య పిండి తీసుకోవాలి. పొడి బియ్య పిండి తీసుకోవాలండి. బియ్య పిండిని జల్లించుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు పిండికి బియ్య పిండిలోకి వాము వేసుకోవాలి. పావు చెంచా వరకు వాము వేసుకోవాలండి. వాముతో పాటు సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే పావు చెంచా కారం వేసుకోవాలి. ముందుగా మనం పిండిలో ఉప్పు, వాము, కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు సేమియా మనకి ఇక్కడ గంట సేపు నానిపోయిందండి. చూస్తున్నారు కదా, మనకి సేమియాని పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది, పిండి మాదిరిగా అయిపోతుందండి. ఇప్పుడు ఇలా నానిన సేమియాని కలుపుకోవాలి. చేత్తో బాగా మెదిపేసుకోవాలన్నమాట. మెదుపుకున్న తర్వాత పిండిలో వేసుకోవాలి. బియ్య పిండిలో వేసుకోవాలండి. బియ్య పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి మళ్ళీ నీళ్లు వేసుకొని కలుపుకోవటం లేదు, ఎందుకంటే సేమియా నానపెట్టుకున్న నీళ్ళే నాకు సరిపోయాయండి. మీకు సరిపోకపోతే అప్పుడు మళ్ళీ పిండి కలుపుకునేటప్పుడు కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం పిండి అనేది కలుపుకోవాలి. అలాగే కలుపుకునేటప్పుడు పిండి అనేది కలుపుకునేటప్పుడు నూనె వేసుకోవాలండి. అయితే ఈ నూనె అనేది కొంచెం గోరువెచ్చగా చేసుకొని నూనె అనేది వేసుకోవాలి. పిండిని సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి సేమియా కూడా చక్కగా పిండిలో కలిసిపోయింది. మీరు గంట సేపు సేమియాని నానపెట్టుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు చక్రాల గిద్దల్లో వేసుకుంటున్నాను పిండిని. అలాగే నేను ఇక్కడ స్టార్ షేప్ చక్రాలు అనేవి తయారు చేసుకుంటున్నానండి.
ఈ చక్రాలు అనేవి కూడా చాలా రుచిగా ఉంటాయి. కొంచెం కొంచెంగా చేసుకొని మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకొని డబ్బాకి ఎత్తి పెట్టేసుకొని, అంటే మరీ ఎక్కువ చేసుకొని నిలవ పెట్టుకునే దానికన్నా చాలా సింపుల్గా వారం 10 రోజుల వరకు చేసుకొని డబ్బాకి ఎత్తి పెట్టేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి తినటానికి. మరి మీ అందరికీ సేమియా కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ చక్రాల రెసిపీ వీడియో, అదేనండి మురుకుల రెసిపీ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.